Hi friends, welcome to my channel. లోక కళ్యాణం కోసం వెలిచిన స్వామివారిని కొలిచినంతనే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని, సమస్యలన్నీ కూడా సమసిపోతాయి అని భక్తుల విశ్వాసము. భక్తులు నిత్యం పూజించే ఆ శివ పరమాత్ముడు వెలిసిన పుణ్యధామమే కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు జిల్లాలోని కాడు మల్లికార్జున స్వామివారి దేవాలయము. జ్యోతిర్లింగంగా భాసిల్లుతూ ఉన్న శ్రీశైల మల్లికార్జునుడి ప్రతిరూపంగా భావిస్తూ కాడు మల్లికార్జునుని సేవిస్తూ ఉంటారు భక్తులు. భూమి లోపల నుంచి వచ్చినట్లుగా ఇక్కడ మనకు శివలింగం కనబడుతూ ఉంటుంది. చిన్నగా ఉన్న అత్యంత శక్తివంతమైనది అని, ఇక్కడ స్వయంగా శివుడే కొలువుతీరి ఉన్నాడా అనంత మహిమ కలిగినది అని భక్తులు భావిస్తూ పూజిస్తూ ఉంటారు. లింగ రూపంలో వెలిసిన ఈశ్వరుడు నిత్యం అభిషేకాలు, అర్చనలతో భక్తుల మొక్కులు, తైలము, ఆవు నెయ్యి దీపాలతో దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉంటాడు. చుట్టూ కూడా తోరణము, మధ్యలో శివలింగము, గంధం కుంకుమ బొట్టుతో శోభాయమానంగా దర్శనమిస్తూ ఉంటాడు. మల్లికార్జునుడి చుట్టూ వస్త్రము, రంగురంగుల పూలమాలలతో అందంగా అలంకరించి కొలుస్తూ ఉంటారు. పార్వతీదేవిని మల్లిక అని కూడా పిలుస్తారు. అందుకే ఇక్కడ ఈశ్వరుడిని మల్లికార్జునుడిగా కొలుస్తూ ఉంటారు. అత్యంత పురాతనమైన పరమేశ్వరుడి ధామము అడవిలో వెలిసింది. కన్నడ భాషలో కాడు అంటే అడవి అని అర్థము. అందుకే శివుడిని కాడు మల్లికార్జునుడిగా పిలుస్తూ ఉంటారు. ఎంతో మహిమాన్వితమైన శివలింగాన్ని దర్శించి అర్చించిన వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసము. బెంగుళూరు నగరము మల్లేశ్వరం అనే ప్రాంతంలో ఉంది శ్రీ కాడు మల్లికార్జున స్వామి దేవాలయము. ఈ నగరంలోని అతి పురాతనమైన దేవాలయం కూడా ఇదే. సిద్ధలింగ శెట్టి అనే భక్తుడికి ఇక్కడి అడవిలో రాయి రూపంలో ఉన్న లింగము అద్భుత శక్తులు కలిగి ఉన్నట్టుగా తెలుసుకున్నాడు. దాని చుట్టూ మందిరాన్ని కూడా నిర్మించాడు. దేవాలయ ప్రాంతాన్ని బీజాపూర్ పాలకులు శివాజీ మహారాజు తండ్రి షహాజీ జాగీర్గా ఇచ్చారట. షహాజీ చిన్న కుమారుడు వెంకోజీ ఈ ప్రాంతంలో పర్యటనకై వచ్చినప్పుడు ఆ పరమేశ్వర లింగ మహత్యాన్ని తెలుసుకున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించుకొని ఆనంద పరవశుడు అయ్యాడట. భారీ దేవాలయాన్ని నిర్మించి పూజలు కూడా చేశాడట. ఆ తర్వాత 1981లో దేవాలయ పునర్నిర్మాణం జరిగింది. దేవాలయం నిర్మాణం అంతా కూడా ద్రావిడ నిర్మాణ రీతులను పోలి ఉంటుంది. అయితే బెంగళూరులో వెలిసిన మల్లేశ్వరంలో వెలిసిన శ్రీ కాడు మల్లేశ్వర స్వామి వారి దేవాలయము ఎన్నో ప్రత్యేకతలతో నిండి ఉంటుంది. విశాలమైన ప్రధాన ఆలయంలో కాడు మల్లికార్జున స్వామికి రెండు వైపులా కూడా దేవుళ్ళ గర్భాలయాలు పక్కపక్కనే కనబడతాయి. ఇలాంటి దేవాలయాలు చాలా అరుదుగా కూడా కనబడుతూ ఉంటాయి. తూర్పు దిశ నుంచి లోపలికి అడుగు పెడితే కాశీ విశ్వనాథుడు, గణపతి, కాడు మల్లికార్జునుడు, భ్రమరాంబిక అమ్మవారు, విష్ణుమూర్తులు ఒక్కో మందిరంలో పక్కపక్కనే కొలువుతీరి ఉంటారు. ప్రధాన దేవతగా కాడు మల్లికార్జునుడు పూజలు అందుకుంటూ ఉండగా ఆయనకు ఒకవైపు కాశీ విశ్వనాథుడు, ప్రసన్న మహాగణపతి కొలువుతీరి ఉండగా మరొక వైపున భ్రమరాంబికాదేవి, విష్ణుమూర్తి కొలువై ఉన్నారు. ఆ ప్రాంగణమంతా కూడా సువర్ణ కాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. పంచలోహ తాపడంతో, నగిసీలు చెక్కడంతో ఆ ప్రాంగణమంతా కూడా సుందరంగా కనబడుతూ ఉంటుంది. దీంతో లోపలికి అడుగుపెట్టిన భక్తులు ఆధ్యాత్మిక ఆనందానికి లోనవుతారు. అయితే దేవాలయంలోనికి ప్రవేశించగానే ఎడమవైపున శివుడు కాశీ విశ్వనాథునిగా దర్శనమిస్తాడు. కాశీలోని ఈశ్వరుడి ప్రతిరూపంగా భావిస్తూ ఇక్కడి శివలింగానికి దండాలు పెట్టుకుంటారు. నల్లటి రాతి రూపంలోని శివలింగము గంధం, కుంకుమ బొట్టుతో దర్శనమిస్తుంది. ఈ ప్రాంతం వారు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కాశీ విశ్వనాథుని పూజించినంత పుణ్యము వస్తుంది అని అంటారు. కాశీ విశ్వనాథుని పక్కనే విఘ్నాలను తొలగించి మంచిని ప్రసాదించే వినాయకుడు ప్రసన్న మహాగణపతి రూపంలో ఇక్కడ కొలువయ్యి భక్తుల మొర ఆలకిస్తూ ఉంటాడు. మిగతా దేవీ దేవతల మాదిరిగానే నల్లటి రాతి విగ్రహంగా కొలువు తీరి ఉన్నాడు. చుట్టూ పంచలోహ తోరణము, మధ్యలో స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. పట్టు వస్త్రాలు, రంగురంగుల పూల అలంకరణ, నుదుటిన గంధం, కుంకుమ బొట్టుతో శోభిల్లుతూ ఉంటాడు. ఈ దేవాలయంలో పార్వతీదేవి భ్రమరాంబికా మాతగా పూజలను అందుకుంటూ ఉంది. అమ్మవారు నల్లరాతి విగ్రహ రూపంలో పెద్ద పెద్ద కండ్లతో ఎంతో ప్రశాంతంగా కనబడుతూ ఉంటుంది. పట్టుచీర, బంగారు ఆభరణాలు, గంధం, కుంకుమ బొట్టు, గులాబీ చామంతి పూలతో విరాజిల్లుతూ ఉంటుంది. భక్తుల కొంగు బంగారంగా పూజలను అందుకుంటూ ఉన్న భ్రమరాంబికాదేవి కోరిన కోరికలు ఇట్టే నెరవేరుస్తుంది అని నమ్మకము. అందుకే భక్తులు, మహిళా భక్తులు అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ముడుపులను చెల్లించుకుంటారు. అరుణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వరంతో ముల్లోకాలను పీడిస్తూ ఉండగా దేవతల కోరిక మేరకు దుర్గాదేవి తన యొక్క శరీరం నుంచి వేలాది భ్రమరాలను పంపి అతని సంహరిస్తుంది. నాటి నుంచి కూడా భ్రమరాంబిక శ్రీశైలంలో పూజలు అందుకుంటూ ఉంది. ఆ తల్లియే ఇక్కడ కొలువు తీరి భక్తులను కాపాడుతుంది అని నమ్మకము. కుడివైపున చివరిలో విష్ణుమూర్తి ఉన్నాడు. శివకేశవుల ఏకత్వాన్ని చాటి చెబుతూ మహావిష్ణువు కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు. నల్లటి శిలా విగ్రహ రూపంలో ప్రశాంతమైన వదనంలో ఇక్కడ విష్ణుమూర్తి కనబడుతూ ఉంటాడు. అత్యంత మహిమాన్వితము అయిన కాడు మల్లికార్జున స్వామి వారి దేవాలయంలో ప్రధాన దేవతల ఆలయాలతో పాటు పలు ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. భక్తులు ఆయా దేవీ దేవతల ఆశీర్వాదాలను కూడా తీసుకుంటూ ఉంటారు. దేవాలయం లోపలికి అడుగు పెట్టగానే ఎత్తైన ధ్వజస్తంభం మనకు దర్శనమిస్తుంది. బంగారు కాంతులను వెదజల్లుతూ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. శైవాగమన పద్ధతిలో నిర్మించిన ధ్వజస్తంభానికి భక్తులు దండాలను పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అశ్వత్థ వృక్షాలు దేవాలయంలో ప్రశాంతమైన వాతావరణాన్ని మరింత ఇముడింపజేస్తూ ఉంటాయి. గర్భాలయానికి వెనక వైపున దక్షిణామూర్తి కొలువై ఉన్నాడు. చుట్టూ తోరణం, మధ్యలో నల్లరాతి విగ్రహ రూపంలో స్వామివారి దర్శనం కలుగుతుంది.
పసుపు వర్ణ వస్త్రము, గంధం కుంకుమతో కూడిన బొట్టుతో దక్షిణామూర్తి భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆ పక్కనే వల్లి దేవసేన సమేత కుమారస్వామి కొలువై ఉంటారు. బిల్వపత్ర వృక్షం కింద ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఉంటుంది. భక్తులు అక్కడ దండాలు పెట్టుకుని మొక్కులను సమర్పించుకుంటారు. దక్షిణామూర్తి దేవాలయం పక్కనే నవగ్రహాలు కూడా ఉన్నాయి. భక్తులు తమ యొక్క గ్రహదోషాలు నశించాలి అని కోరుకుంటూ ఇక్కడ ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటారు. ఎంతో ప్రఖ్యాతిగాంచిన కాడు మల్లికార్జున స్వామి వారి దేవాలయంలో పండుగలు, వివిధ ఉత్సవాలు, పూజా కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ జరిగేటువంటి శివరాత్రి కార్యక్రమంలో పాల్గొనడానికి భక్తులు వేల సంఖ్యలోనే తరలి వస్తూ ఉంటారు. 17వ శతాబ్దానికి చెందిన దేవాలయంలో శివరాత్రి పండుగను ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. తెల్లవారుజాము నుంచి లింగోద్భవం వరకు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. వారం రోజుల పాటు శివరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. కళ్యాణోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. చతుర్దశికి బ్రహ్మోత్సవాలను కూడా జరుపుతారు. దేవాలయంలో నిరంతరం కూడా హోమాలు, పూజలు జరుగుతూనే ఉంటాయి. ముత్తిన్న పల్లకి పేరుతో నిర్వహించే ఉత్సవాలు ఈ దేవాలయంలో ప్రత్యేకత. ఈ కార్యక్రమంలో పాల్గొని మల్లికార్జునుడి దీవెనలు పొందడానికి భక్తులు వేలాదిగా తరలి వస్తూ ఉంటారు. నవరాత్రికి 9 రోజుల పాటు వివిధ అలంకారాలలో ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక మాస పూజలకు కూడా ఈ దేవాలయం ఎంతగానో ప్రసిద్ధిని చెందింది. దేవాలయ ప్రాంగణంలో బంగారు వర్ణంలో వెలుగు చిమ్ముతూ ఉన్న ఎత్తైన ధ్వజస్తంభానికి భక్తులు దండాలు పెట్టుకుంటూ ఉంటారు. ధ్వజస్తంభం ముందు నందీశ్వరుడు కొలువు తీరి ఉంటాడు. రాతితో నిర్మించిన చిన్న మండపం కింద నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. మల్లికార్జునుడి ఆజ్ఞ కోసము నిరంతరం కూడా ఎదురు చూస్తూ ఉన్న నందీశ్వరునికి భక్తులు నమస్కరించుకుంటారు. నందీశ్వరుని చెవిలో తమ యొక్క సమస్యలను చెప్పుకొని ఆ స్వామివారికి విన్నవించమని కోరుకుంటారు. దేవాలయానికి తూర్పు పడమరలలో 2 ప్రవేశ ద్వారాలు ఉంటాయి. 5 అంతస్తులుగా ఉన్న ఎత్తైన గోపురము దూరం నుంచే భక్తులను ఆకర్షిస్తూ ఉంటుంది. దాని మీద సప్త కలశాలు కనబడతాయి. రంగురంగులలో తీర్చిదిద్దిన దేవీ దేవతలు, మునుల విగ్రహాలతో గోపురం మరింత శోభాయమానంగా కనబడుతుంది. శివలింగ పూజ పరమశివుడికి ఎంతో ఇష్టమైనది. లింగార్చనతో ఎంతగానో సంతోషించే స్వామి భక్తుల కోరికలను తీర్చుతాడు. మంగళ స్వరూపమైన కాడు మల్లికార్జున స్వామి దర్శనంతో, ఆరాధనతో మనసుకు ప్రశాంతత కలుగుతుంది. ఓకే, మరి ఇవి కాడు మల్లేశ్వర స్వామి ఆలయ విశేషాలు. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.